కొంచెం ముందరికి, కొద్దిగా ముందరికి.
సరిగంగ తానాలు జరిపించుదామంటే సెలయేటి నీళ్ళన్నీ సేపాలింగిలి చేసే సామి. సరిగంగ తానాలు జరిపించుదామంటే సెలయేటి నీళ్ళన్నీ సేపాలింగిలి చేసే సామి. నేనేమి చెయ్యాలో చెప్పవేమి సామి, నేనేమి చెయ్యాలో చెప్పవేమి. ఎలదున్ని పూలెట్టి సామి పూజించుదామంటే సామి, ఎలదున్ని పూలెట్టి పూజించుదామంటే అరదున్ని పూలన్నీ తుమ్మెదలెంగిలి చేసే సామి. బుగ్గి పూతలు పూసే పుణ్యమున్నాదంటే, బుగ్గి పూతలు పూసే పుణ్యమున్నాదంటే, బుగ్గి బుక్కామంత అగ్గి ఎంగిలి చేసే సామి. నేనేమి చెయ్యాలో చెప్పవేమి స్వామి, నేనేమి చెయ్యాలో చెప్పవేమి స్వామి, నేనేమి చెయ్యాలో చెప్పవేమి.
విశ్వకర్మ చప్పాల బృందం, మంగళగిరి. నా పేరు కొమ్మూరి శ్రీనివాసాచారి. మేము ఈ రథం చప్పాలు మాది 5వ తరం. మా కొడుకులు, మా అన్న కొడుకులు, మేమందరం కలిసి ఈ రథానికి మా సర్కిల్స్, మా శిష్యులు అందరూ ఉన్నారు. అందరం కలిసి మేము వేస్తూ ఉంటాం. మేము వారసత్వంగా వేస్తూ ఉంటాం.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి వంశాచారం ప్రకారం మేము విశ్వకర్మలం అయినందుకు మా బృందం, మా బాబాయిలు, మేము మా తరతరాల నుంచి ఎనిమిదో తరం నుంచి ఎప్పటి నుంచో ఈ రథాలు కానించి ఎన్నో రథాలకు వెళ్తా అందరికీ నేర్పుకుంటా ప్రజల్లో పేరు ప్రఖ్యాతులుగా వస్తున్నాం. ఇది ఇక్కడితో సమాప్తం. జై విశ్వకర్మ. మా బృందం, మా బాబాయ్, మా తమ్ముళ్ళు అంతా.
ఓం నమ శివాయ. మంగళగిరిలో వేయించేసినటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వార్ల యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారి దివ్యరథోత్సవం స్వామివారి దేవస్థానం నుండి మిద్దె సెంటర్ ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చి ప్రజలందరి యొక్క హారతలు తీసుకొని ప్రజలకు తమ యొక్క ఆశీస్సులు అందిస్తూ స్వామివారి పురవీధుల్లో ఊరేగుతా మరలా తను ఇంకొక అరగంట గంటలో తను గమ్యస్థానాన్ని చేరుకునేందుకు ఉద్యుక్తులై ఉన్నారు. అయితే ఈ 10 రోజుల నుంచి ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా మునుపెన్నడూ లేని రీతిలో జరుపుతా మరి దేవస్థాన కమిటీ వారు ఎన్నో ఏర్పాట్లు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చేశారు. దీనికి సహకరించినటువంటి పుర ప్రజలకు మరియు దూర ప్రాంత ప్రజలకు అందరికీ కూడా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు ముందు కూడా మీ ఈ దేవస్థాన కమిటీ వారికి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే ఈ ఉత్సవంలో భాగమైనటువంటి సప్తా కమిటీ వారు, అట్లాగే మా బోయ్ కమిటీ వాళ్ళు, అట్లాగే కరెంటు సిబ్బందికి, దేవస్థాన సిబ్బందికి మరియు ఈఓ గారికి, అట్లాగే మా స్థానిక ఎమ్మెల్యే ఆర్కే గారికి, స్థానిక ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారికి మరియు ఇతర పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రౌండ్ చుట్టుకోవాలి. తాడు కిందే పెట్టండి. తాడు కట్టుకుంటున్నారు వాళ్ళు కదా, దయచేసి తాడు కింద పెట్టేసేయండి. తాడు ఇంకో రౌండ్ తిరగాలి, అక్కర్లేదా? అయ్యా తిరిగిందట, తాడు కిందే పెట్ట.
Thank you.
ఓం నమ శివాయ. మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానములో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఎంతో వైభోగంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఆదివారం అమావాస్య స్వామివారికి దివ్య రథోత్సవం. భక్తులు వేలాది మందులుగా చాలామంది పాల్గొన్నారు ఈ సంవత్సరము. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా జరిగినాయి. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ శ్రీమతి నేరేళ్ల లక్ష్మీరాధిక గారు, ధర్మకర్తల సభ్యులు ఈవో జేవి నారాయణ గారు, అలాగే మా నాన్నగారు యాజ్ఞిక బ్రహ్మ గారు, మేము మా టీము అందరూ కూడా చాలా భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని ఈ మహత్తర కార్యక్రమాన్ని పూర్తి చేశాం. ఓం నమ శివాయ.
హైలో హైలేస హైలో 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 హైలేస ఓ ఓ సరిగంగ తానాలు జరిపించుదామంటే సెలయేటి నీలన్నీ సేపాలింగిలి చేసే సావి. సరిగంగ తానాలు జరిపించుదామంటే సెలయేటి నీలన్నీ సేపాలెంగిలి చేసే సామి. నేనేమి చెయ్యాలో చెప్పవేమి సామి, నేనేమి చెయ్యాలో చెప్పవేమి.
మంగళగిరిలోని గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిన్న రాత్రి ఘనంగా చేసుకోవడం జరిగింది. అది కూడా మరి నేరెళ్ల మురళి గారు అలాగే నేరెళ్ల లక్ష్మీరాధి గారి ఆధ్వర్యంలో చైర్మన్గా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉండటం మా ఆర్యవైశ్యులు కూడా మాకు చాలా సంతోషదాయకం. మరి వారి హయాంలో 2 కోట్ల రూపాయలతో ఫ్లోరింగ్ వేయటం జరిగింది. మరి ఇంతకుముందు మళ్ళీ మంచి కార్యక్రమాలు చేశారు. నిన్నటి రోజు కూడా మల్లికార్జున గారు అలాగే వాసు గారు వీళ్ళందరూ కూడా దాదాపు 50 కిలోలు పులిహోర, 50 కిలోలు శనగలు అవన్నీ భక్తులకి పంచడం జరిగింది. మరి మా ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులకి ఇచ్చిన మన చైర్మన్ పదవి ఇచ్చినందుకు మరి ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
నమో గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారికి జై. ఈ రోజున సాంబశివుని గౌరీ దేవి కళ్యాణ మహోత్సవ సందర్భంగా మరి మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య తరపున మా చైర్మన్ గారు నేరెళ్ల రాధిక గారు మరియు నేరెళ్ల మురళీమోహన్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ రోజున అన్న సంతర్పణ కానీ, అలాగే నిన్న ప్రసాదాల నివేదనలో కానీ మా ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య మా వాళ్ళందరూ కూడా ఎంతో ఘనంగా తోడ్పాటును అందించారు. వారందరికీ కూడా మా సమాఖ్య తరపున అభినందనలు తెలుపుకుంటున్నాము. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు సక్రమంగా మా చైర్మన్ గారు అందించారు. అలాగే దర్శన భాగ్యం కూడా ఈరోజు ఎంతో ప్రశాంతంగా చక్కగా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా మా మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య తరపున నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. నమో గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డుగా అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి గతంలో చేసి ఉన్నాను. ఈసారి మేము శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి అన్నదాన ట్రస్ట్ తరపున నేను కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు 15,000 మందికి అన్నదాన కార్యక్రమం చేశాము. దివ్య రథోత్సవం సందర్భంగా చాలా ఘనంగా జరుగుతుంది. అటువంటిది శివరాత్రి రోజు కళ్యాణం కూడా చాలా వైభవంగా జరిగింది. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం బాగా జరిగింది. భక్తులు కూడా చాలా సంతోషించారు. ఈరోజు రథం కూడా చాలా ఘనంగా జరుగుతుంది. భక్తులు కూడా యావత్ మంది వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
నిదానం స్లోగా నిదానముగా అయ్యా నిదానం నిదానం నిదానముగా ఎడమ వైపు వాళ్ళు జాగ్రత్తగా జాగ్రత్త నిదానముగా నిదానం నిదానముగా నిదానం.